ఉమ్మడి రాష్ట్రానికి మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత యాభై ఏడు ఎకరాలు ఈ రోజు ఏదైతే ఆర్ట్స్ కాలేజ్ కానీ, ఏదైతే వై జంక్షన్ లో కలెక్టర్ బంగ్లా కానీ ఆయన మొట్టమొదటి సంతకం పెట్టి ఈ రోజున ఆర్ట్స్ కాలేజీకి ఇచ్చారు చదివిన దానికి అనేది ఎంతమందికి తెలిసిన అంశం. తెలియక తెలియచేయాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఇక్కడ కూడా చాలా ఉన్నాయి తెలియచేయాల్సిన బాధ్యత. మీ పైన ఆ బాధ్యత ఉంది. తెలిసిన వాళ్ళు ఉన్నారు, చైర్మన్ గా చేసిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడే చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి దగ్గర నుంచి వాళ్ళ అనుభవాలు, వారి యొక్క తెలిసిన నాలెడ్జ్ అంతా కూడా తీసుకొని మీరు దాన్ని ఆస్వాదించి మంచిగా పనిచేయాలి. ఇది మీరు ఎప్పుడైతే ఈ పనిని ఆస్వాదించగలుగుతారో మీరు మెరుగైన ఫలితాలు తీసుకురాగలుగుతారు. మీరు ఎప్పుడైతే ఈ పదవి ఇచ్చారో చాలని కూర్చుంటారో మీ వైపు ఏ విధమైన చూపులు కూడా ఉండవు. మీరు పని చేస్తే కూటమి ప్రభుత్వం మీ వైపు చూస్తుంది, మీకు మరింత ప్రోత్సాహం ఇస్తుంది. కానీ పదవులు వచ్చిన తర్వాత నాకు పదవి వచ్చింది, కార్డు ముందు పేరు వచ్చి, నా పేరు తర్వాత ఒక పొజిషన్ వచ్చింది అనుకుంటే అక్కడితో సరి. నేను కూడా నాకు ఎమ్మెల్యే వచ్చింది, నా నాన్నకి అది ఉంది, నా అమ్మకి ఇది ఉంది, నా భార్యకి అది ఉంది అని చెప్పి నేను కూర్చుంటే ఈ పదిహేను నెలల్లో నేను చేసిన పని ఈ రోజున అవ్వకపోదును. కాబట్టి ప్రతి ఒక్కరు పని చేయాలి. అవకాశం వచ్చిందంటే అది నీ పైన బాధ్యత. ఆ బాధ్యతను నువ్వు నిస్వార్థంగా నువ్వు నిర్వర్తించగలిగితేనే ప్రజలు గుర్తు పెట్టుకుంటారు, ప్రజలు మనసులో ఉండగలుగుతారు, విద్యార్థులు మిమ్మల్ని హర్షిస్తారు. ఆ ఆలోచనతో మీరు పనిచేయాలని కమిటీ వారిని కోరుతూ మంచి కార్యక్రమాలు చేయండి. అల్యూమిని ఉంది, గతంలో ఇక్కడ చదివిన విద్యార్థులు ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. వాళ్ళందరికీ నమ్మకం క్రియేట్ చేయండి. నమ్మకం క్రియేట్ చేయగలిగితే వాళ్ళు వచ్చి వాళ్ళు దాతృత్వాన్ని చాటుతారు. తద్వారా విద్యా సంస్థను అన్ని విధాలుగా అభివృద్ధి చేయగలుగుతామని కూడా మీ అందరికీ కూడా తెలియచేస్తూ కూటమి ప్రభుత్వం మంచి ఆలోచన విధానంతో పనిచేస్తా ఉంది. నేను ఈ నగర ప్రజలను అడుగుతా ఉన్నా, ఈ పదిహేను నెలలలో మీరు చూసుంటారు, కూటమి నాయకులు ఒక తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ ఏ ఒక్క ప్రెస్ మీట్ లో అయినా మా మాట్లాడే విధానం చూడండి, మా మాట్లాడే విధానం చూడండి, మేము మాట్లాడుతున్న ప్రెస్ మీట్లు చూడండి, మేము మాట్లాడుతున్న మాటలు వినండి, ఏ విధంగా హుందాగా ఉన్నాయన్నది అవగాహన చేసుకోండి. గత ఐదు సంవత్సరాలు చూడండి ఎలా ఉండే ఈ ప్రెస్ మీట్లు, అమ్మ, అబ్బ, ఆలి, అక్క ఇవన్నీ ఇంకా దారుణాతి దారుణమైన భాషలు. కానీ మేము వచ్చిన తర్వాత ప్రోత్సహించట్లేదు, ప్రోత్సహించబోము. ఎందుకంటే ఇది క్రమశిక్షణ కలిగిన పార్టీ, క్రమశిక్షణ కలిగిన కూటమి. కాబట్టి మా ఆలోచన విధానం ఎలా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రజల్ని కోరుతా ఉన్నాం, ఆశీర్వదించండి. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, IT విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఒకే ఆలోచన, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉంటారు, వచ్చే పదిహేను సంవత్సరాలు తప్పకుండా ఈ రాష్ట్రంలో కూటమి అధికారంలో ఉంటది, అది ఖాయం.
మారదు, మారనివ్వకుండా మేమందరం అదే ఐక్యతతో పనిచేస్తాం. ఈ నియోజకవర్గం రాష్ట్రంలో ఎన్నో నియోజకవర్గాలకు ఆదర్శంగా నిలుస్తా ఉంది. జనసేన, బీజేపీ, టీడీపీ కలయికతో వెళ్తున్న విధానం ఎంతో మందికి స్ఫూర్తిగా కూడా నిలుస్తా ఉంది. విచ్చేసి వేదిక మీద వేదిక మీద నూట యాభై మంది పట్టేటట్లు డయాస్ వేయమని చెప్పాను, కానీ ఒక డెబ్బై ఎనభై మంది వేశారు. ఇంకా సుమారు ఒక అరవై మంది ముఖ్యమైన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. కుటుంబం పెద్దదవుతా ఉంది, కుర్చీలు టైట్ అవుతా ఉన్నాయి, వేదికలు బిగిస్తా ఉన్నాయి, కానీ చూడడానికి ఆనందంగా ఉంది. నూట యాభై కాదు, రేపటి రోజున మూడు వందలైన డయాస్ అవినా కూడా సర్దుకునే ఓపిక ఉంది ఇక్కడ. ఇది మన బాధ్యత, సర్దుకోవాలి. ఇది రాష్ట్రం కోసం సర్దుకోవాలి. దగ్గరలోనే పద్నాలుగో తారీఖున చైర్మన్ గారు ఉన్నారు, మదన్ పురోహిత్ గారు ఉన్నట్లున్నారు. ఇక్కడ మార్కండేయ స్వామి టెంపుల్ పద్నాలుగో తారీఖున ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఉంది. నాయకుల్ని కోరుతా ఉన్నాం, వర్రే శ్రీను గారు, బుడ్డికి రవి గారు, మిగతా మెయిన్ కమిటీ జానకిరామ్ గారు, మజ్జి రాంబాబు గారు, మూడు వందల మందికి సరిపడే డయాస్ ఉండాలండి, చూసుకోండి. అలాగే ఇరవై రెండో తారీఖున కోటి లింగాల కొయ్యల రామన్ గారు ఉన్నారు. ఇరవై రెండో తారీఖున కోటిలింగాల దేవస్థానం ఉంది, ప్రమాణ స్వీకారోత్సవం ఉంది. ఇది అయిపోయిన తర్వాత ఈ నెల ఇరవై నాలుగు డిసెంబర్ ఫస్ట్ వీక్ లో పెట్టుకోవాలని మిమ్మల్ని కోరుకుంటూ గౌతమి జీవకారుణ్య సంఘం ప్రమాణ స్వీకారోత్సవం ఉంది. దీనితోటి నగరంలోని పద్నాలుగు కమిటీలకు గాను పదమూడు కమిటీలు అనౌన్స్మెంట్ అయ్యి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకుంటా ఉన్నాం. ఇంకొకటి ఒకటి చందా సత్రం, అది కూడా దగ్గరలో అనౌన్స్ చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఒక్కసారి గట్టిగా కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
లింగం పంతులు గారు రాజలక్ష్మి దంపతులచే స్థాపించబడిన ఈ హితకారిణి సమాజ్ చైర్మన్కి రెండవసారి మళ్ళీ చైర్మన్గా చేసే అవకాశం నాకు ఇచ్చిన ఆదిరెడ్డి కుటుంబానికి ఎప్పుడూ కూడా నా ధన్యవాదాలు. అలాగే రెండోసారి అవకాశం వచ్చినందుకు నిజంగా నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. రెండు వేల పద్దెనిమిదిలో నేను రెండు వేల పదహారులో రాజమండ్రికి వచ్చి ప్రాక్టీస్ స్టార్ట్ స్టార్ట్ చేశాను యాజ్ ఎ డాక్టర్గా. రెండు వేల పదహారులో అప్పారావు గారు, వాసు గారు అండ్ అప్పుడు గణికృష్ణ గారు కూడా నాకు చదువుకున్న వ్యక్తి చైర్మన్గా ఉండాలి అని చెప్పి నాకు అవకాశం ఇవ్వడానికి వచ్చినప్పుడు నిజంగా నేను అలానే నా కుటుంబ సభ్యులు కూడా భయపడ్డారు. ఎందుకంటే ప్రొఫెషనల్గా డాక్టర్గా ఇప్పుడే కెరీర్ స్టార్ట్ చేశాడు, మళ్ళీ పొలిటికల్గా డైవర్షన్ అన్నది వస్తే ఎక్కడ ప్రొఫెషనల్గా దెబ్బతింటాడో, ప్రాక్టీస్ పాడవుతుందని నిజంగా కుటుంబ సభ్యులు నేను అందరం కూడా భయపడ్డాం. కానీ ఆ రోజున వెనకనే ఉండి ఆదిరెడ్డి అప్పారావు గారు, అలానే ఇప్పుడు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు కూడా మేము ఉన్నాం, మేము చూసుకుంటాం, వీరికి అన్ని ఎలా చేయాలి ఏంటని నడి నడిపిస్తాం, ముందుని నడిపిస్తామని చెప్పి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారమే ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అన్నయ్య ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నా వెనకాలే ఉండి ఏ కార్యక్రమం చేయాలన్నా, ఏ సేవ సేవా కార్యక్రమం చేయాలన్నా, ఎలా చేయాలన్నా సరే ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా నేర్పించుకుంటూ క్రమశిక్షణతో ముందుకు తీసుకొస్తూ మళ్ళీ ఈ రోజు నాకు రెండోసారి అవకాశం ఇవ్వడం జరిగింది. మొదటిసారి ఇచ్చినప్పుడు కూడా ఆయన ఒకటే చెప్పారు, నీకు అతి చిన్న వయసులో ఎంతో మంది హితకారిణి సమాజం చైర్మన్ చేసిన వాళ్ళందరికీ కూడా ఎంతో అనుభవం ఉన్న వాళ్ళే మాత్రమే ఉన్నారు. మొట్టమొదటిసారిగా అతి చిన్న వయసులో ఇరవై ఏడో సంవత్సరాలకే నీకు హితకారిణి సమాజ్ చైర్మన్ ఇస్తున్నాను అంటే ఇది ఒక అలంకరణ కింద తీసుకోకు, ఇది ఒక బాధ్యతగా తీసుకో అని చెప్పడం జరిగింది. ఆ రోజున అదే విధంగా పనిచేశాం. దురదృష్టవశాత్తు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ రావటం, కానీ ఎంతో కొంత మన అదృష్టవశాత్తు రాజమండ్రిలో అప్పుడు ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యే అవటం, మాకు కొంత ఊరటనివ్వడం జరిగింది. నెగ్గిన వెంటనే సీజీఎఫ్ ఫండింగ్ ద్వారా భవానీ గారు అప్పటి ఎమ్మెల్యే, మహిళా ఎమ్మెల్యే కింద ఎస్కేవిటి స్కూల్, ఇదే స్కూల్లో ఎప్పటి నుంచో కూడా టాయిలెట్స్ కాంప్లెక్స్ ఒకటే ఉంది, లో బాయ్స్ కమ్ లేడీస్ కంటూ సపరేట్ గా లేకపోవడం, అది ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేయడం, ఆవిడ వాసు గారు ఇద్దరు కలిపి రావటం, వెంటనే ఇక్కడి నుంచే కారు ఎక్కించుకొని ఓఎన్జీసీకి తీసుకెళ్లి ఒక పదిహేను లక్షలు శాంక్షన్ చేసి వెంటనే కూడా లేడీస్ కంటూ సపరేట్ కాంప్లెక్స్ కట్టడం జరిగింది. అదేవిధంగా ఎన్నో రిపేర్లు మరమ్మతులు ఉన్నాయని చెప్పి సీజీఎఫ్ ఫండ్స్ ద్వారా కాకినాడకి అనేకసార్లు తిరగడం జరిగింది. నాలుగు కోట్లు ఫండింగ్ తీసుకురావడం జరిగింది. ఆ నాలుగు కోట్లతో ఎనిమిది ప్రాజెక్టులు స్టార్ట్ చేశారండి. ఒకటి బైపాస్ రోడ్లో ఉన్న ఎస్కేవిటి ఇంటర్ కాలేజ్ ఏదైతే శిథిలావస్థకు వచ్చిందో దాన్ని ఎలా యథావిధిగా ఎలా ఉన్నది అలాగే కన్స్ట్రక్షన్ చేయడానికి గాను, అలానే ఉమెన్స్ హాస్టల్స్ లో వాటర్ లీకేజెస్ ఉన్నాయని ఆ లీకేజెస్ గాను, ఇక్కడ కూడా కొన్ని స్లాబ్ పనులు గాను, అలాగే వాష్రూమ్ కాంప్లెక్స్ లో ఆర్ఓ ప్లాంట్స్ అని చెప్పి చక్కగా ఎనిమిది ప్రాజెక్టులు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. కరెక్ట్ గా అవి పూర్తయ్యే సమయానికి మళ్ళీ నా టర్మ్ అయిపోవడం, తర్వాత వైసీపీ వాళ్ళు పాలక మండలి రావటం, వాళ్ళు ఏ విధంగా చేశారంటే మనం ఎక్కడైతే వాళ్ళు డెవలప్మెంట్ చేయకపోగా ఏదైతే మనం డిస్ట్రక్ట్ చేసిన మెటీరియల్ ఉందో, పాత ఐరన్, తీసిన వుడ్, ఇవన్నీ అమ్ముకొని అక్కడి నుంచి డబ్బులు ఎలా సంపాదించుకోవాలన్న ఆలోచన చేశారు తప్ప ఏ రకంగా కూడా డెవలప్మెంట్ అనేది ముందుకు తీసుకురాలేదు. అదేవిధంగా ఎస్కేవిటి స్కూల్ కానీ, ఎస్కేవిటి డిగ్రీ కాలేజ్ కానీ ఎస్కేఆర్ ఉమెన్స్ కాలేజ్ కానీ ఇమీడియట్ గా గవర్నమెంటైజేషన్ కలిపేశారు. కానీ ఆ జీవోలో ఇప్పటికీ కూడా ఒక క్లారిటీ లేదు. అక్కడ చాలా పంతులు గారి ఆస్తులకి చాలా నష్టం వచ్చేలానే ఉంది జీవో. అది ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళడం జరిగింది. ఒకసారి కమిటీ ఫామ్ అయ్యాక ఎండోమెంట్ మినిస్టర్ తో వాళ్ళందరితో కూడా చర్చిద్దాం. ఎక్కడా కూడా పంతులు గారిది ఈ హితకారిణి సమాజం యొక్క వైభవం తగ్గకుండానే పనిచేద్దాం. రానున్న రోజుల్లో కూడా గతంలో ఎలాగైతే పనిచేసామో అలానే పనిచేయని చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మళ్ళీ రెండోసారి నాకు ఈ అవకాశం రావడం జరిగింది. సో నాతో పాటు ఈ రోజున ప్రమాణ స్వీకారం చేస్తున్న నా బోర్డు మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు, ఆదిరెడ్డి ఫ్యామిలీ, అలానే కూటమి నాయకులు ఏదైతే నా మీద నమ్మకం ఉంచారో అదే నమ్మకాన్ని ప్రూవ్ చేసుకుంటూ కష్టపడి పనిచేస్తానని ఈ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరొకసారి కూటమి నాయకులకు, నా కుటుంబ సభ్యులకు, ఫ్రెండ్స్కి, మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు.
అనసూయన్న నాయకత్వం, అనసూయన్న నాయకత్వం, జై జనసేన, జై జనసేన.